ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Bellamkonda Srinivas ఈరోజు ఆయన పుట్టినరోజు. అయితే తాజాగా నటిస్తున్న Haindava సినిమా నుంచి టీజర్ అయితే రిలీజ్ చేశారు ఆయన పుట్టినరోజు సందర్భంగా. అయితే ఆ టీజర్ ఎలా ఉంది, అసలు ఆ సినిమా స్టోరీ ఏంటి అనేది మనం కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Bellamkonda Srinivas గారు ఆయనకి సరైన హిట్ వచ్చి దగ్గర దగ్గర సుమారుగా ఒక ఐదారు సంవత్సరాలు అయితే అవుతుంది. రాక్షసుడు సినిమా తర్వాత ఆయనకి నిజంగా మనం చెప్పుకోవాలంటే ఒక సరైన హిట్ అయితే లేదు. మొన్న మధ్య భైరవం సినిమా వచ్చింది, కానీ అది కూడా పర్లేదు అంతంత మాత్రంగా అయితే అనిపించింది అనమాట. అయితే మామూలుగా ఆ సినిమా వచ్చినప్పుడు ఈ Haindava సినిమా గురించి అయితే కొంచెం టాక్ అయితే ఉంది. అప్పట్లోనే ఈ Haindava సినిమా గురించి ఒక చిన్న టీజర్ కూడా రిలీజ్ చేశారు. అప్పుడే మనకి స్టోరీ గురించి కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. అయితే ఈరోజు ఈయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రిలీజ్ చేసిన టీజర్లో మనకి పూర్తిగా అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి, అసలు ఇది ఏ నేపథ్యంలో సాగుతుంది అనేది మనకు కొంచెం క్లారిటీ అయితే వచ్చింది. జనరల్గా అసలు మనం టీజర్ కనుక చూసుకుంటే టెంపుల్ టెంపుల్ని కొంతమంది దుండగులు అది పెట్రోల్ ఆయిల్ వేసి వాళ్ళు తగలబడడానికి చూస్తారు. అదే టైంలో అక్కడ ఉండే యానిమల్స్ సింహం కానీ వరాహం కానీ ఇట్లా ఈ మన హీరో వెంట పరిగెత్తుకుంటూ రావటం, ఒకేసారి విపరీతంగా అక్కడ ప్రకృతి గాలి ఇట్లా వాన రావడంతో మళ్ళీ ఆ మంటలంతా ఆరిపోవటం, గుడి కంటించినవి. ఆ తర్వాత మన హీరో ఎంట్రీ ఇచ్చి మామూలుగానే ఇక వాళ్ళ మీద ఫైట్ సీన్ అవన్నీ మనకి టీజర్లు అయితే చూపించారనమాట. అయితే ఇక్కడ మనకి క్లారిటీగా మాట్లాడుకుంటే ఈ సినిమా పూర్తిగా హైందవం అనేది Haindava ధర్మానికి సంబంధించి గుళ్ళకి నేపథ్యంలో తీస్తున్న సినిమాలాగా మనకు అర్థమవుతుంది అనమాట. అంటే కొంతమంది గుళ్ళను నాశనం చేస్తుంటే మన హీరో వాటిని కాపాడే విధంగా ఉండడం, దానికి ప్రకృతి కూడా హీరోకి తోడుగా ఉంటుంది అనేది మనకి ఈ టీజర్లో అయితే అర్థమవుతుంది. అయితే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉన్నాయి, ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తారనుకుంటా. నెక్స్ట్ సినిమా మనకి ప్రజెంట్ టీజర్లో కాబట్టి కొంచెం అంతంత మాత్రంగా చూపించినట్టున్నారు. అయితే ఖచ్చితంగా ఈ సినిమా ఏంటంటే గుళ్ళ నేపథ్యంలో పురాతన కాలానికి సంబంధించి ఇట్లా మనకైతే చూపిస్తున్నారనమాట. విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉన్నాయి. అంటే Bellamkonda Srinivas గారు కొంచెం కొత్తగానే ట్రై చేస్తున్నారు. ఆయన ఏంటంటే ఇప్పటివరకు ఆయన ఆయన సినిమాలు లవ్ స్టోరీ అని, ఇలా యాక్షన్ సినిమాలని ఇట్లా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గానే తీశారు. ఆయన క్రైమ్కి సంబంధించినవి, ఈ పోలీస్ ఆఫీసర్ ఇట్లా ఆయన రకరకాలుగా సినిమాలు అయితే తీశారు. అయితే ఇప్పుడు ఈ సినిమా వచ్చేసి పూ ప్యూర్లీ Haindava ధర్మానికి సంబంధించి తీస్తున్న సినిమా అనమాట. మేబీ ఈ సినిమా స్టోరీ ఫుల్ లెంత్గా మనం చూసుకుంటే మాత్రం కేవలం ఇదేంటంటే ఈ గుళ్ళ నేపథ్యంలో ఇది సాగే స్టోరీ అయితే మనకైతే అనిపిస్తుంది క్లారిటీగా. అయితే ఈ సినిమాలో అసలు మన హీరోని డైరెక్టర్ గారు అసలు ఏ విధంగా ఎలివేట్ చేయబోతున్నారు, ఆయన్ని ఎలా చూపించబోతున్నారు, అసలు ఈ సినిమా ఫుల్ లెంత్ కాన్సెప్ట్ ఏంటి అనేది మనకు తెలుసుకోవాలంటే మరి కొన్ని రోజులు ఆగితే దీనికి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మనకి ఈ సినిమా అయితే కొంచెం అంచనాలు అయితే వస్తాయి. కానీ ఈ మధ్యకాలంలో మీరు గమనించండి, మనకి ఎక్కువగా ఇప్పుడు ఒక కొన్ని కొన్ని రోజుల నుంచి మనకు వచ్చే సినిమాలు ఒక ట్రెండ్ అయితే నడుస్తుంది. ఏంటంటే అంతకుముందు ఒక క్రైమ్ సినిమాలు వస్తే సేమ్ అదే పందాలు చాలా సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత హారర్ సినిమాలు జోనర్లో వస్తే సేమ్ అదే తరహాలో సినిమాలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ గుళ్ళకు సంబంధించి ఈ ఇట్లా ఈ దైవాలకు సంబంధించిన సినిమాలు ఇట్లా ఒక జోనర్లో అయితే వస్తున్నాయి అన్నమాట. అంటే ఎప్పటికప్పుడు కొంచెం కొత్తగా అయితే ప్లాన్ చేస్తున్నారు అందరూ హీరోలు. వాళ్ళు ఎంచుకునే కథలు కానీ, ప్రేక్షకులు దగ్గర అవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేసే విధానం. అందులో ఇంకోటి ఏంటంటే ఇలాగ ఇలాంటి సినిమాల వల్ల ఏమవుతుందంటే పిల్లల పట్ల కూడా మన హైందవ ధర్మం గురించి, ఈ గుళ్ళని ఎలా కాపాడుకోవాలి, దేవుళ్ళని ఎలా పూజించాలి అనేది దాని మీద కాన్సెప్ట్ బాగానే చూపిస్తున్నారు అనమాట. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ తరం పిల్లలకి ఎక్కువ శాతం కొంచెం ఈ ఇలాంటి టాపిక్స్ అయితే తెలియదు అనమాట. అంటే ఇవాళ రోజున ఈ గేమ్స్ అని, యాక్షన్ ఫిలిమ్స్ అని, ఈ స్పైడర్ మ్యాన్ మూవీస్ అని ఇట్లా రకరకాలుగా సినిమాలు చూడటం అలవాటైన పిల్లలందరికీ. కానీ ఇలాంటి దైవభక్తి సినిమాలు రా చూపిస్తూ ఉండాలి పిల్లలకి. ఇలాంటి సినిమాలు తీస్తూ ఉండటం వల్ల కూడా పిల్లల్లో కూడా కొంచెం చైతన్యం అయితే వస్తూ ఉంటుందన్నమాట. మన గుళ్ళని ఎలా కాపాడుకోవాలి, మన గుడుల పట్ల ఎంత భక్తి శ్రద్ధలతో ఉండాలి అనేది కొంచెం ఇప్పుడు వచ్చే పిల్లలకైతే తెలుస్తుంటుంది. మ్యాక్సిమం చాలామంది ఈ చిల్డ్రన్స్లో కూడా ఎలా ఉంటుందంటే ఎంతసేపు గేమ్స్ ఇట్లా ఇట్లా టీవీకి అడిక్ట్ అవ్వటం ఇట్లా ఉంటుంది. కానీ కొంచెం ఈ భక్తికి సంబంధించి ఇట్లా పురాణాలకు సంబంధించి వచ్చే సినిమాలు కూడా చిల్డ్రన్స్కి చూపిస్తూ ఉంటే వాళ్ళలో కూడా కొంచెం చైతన్యం అయితే పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ Haindava సినిమాతో ఏమవుతుందంటే కొంచెం Bellamkonda Srinivas గారు ఆయన ఒక కొత్త స్టోరీని ఎంచుకున్నారనేది మనకైతే అర్థమవుతుంది. అట్లానే ఒక కొత్త కథతో కూడా ముందుకు వస్తున్నారనేది అయితే మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. అయితే ఈ సినిమా సంబంధించి మనకి ఏదన్నా ఫుల్ లెంత్ ట్రైలర్ వస్తే ఈ సినిమా పైన అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం ఇక ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటనేది ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ టీజర్ని అయితే రిలీజ్ చేశారు. దీంతో ఈ సినిమా స్టోరీ ఎలా ఉంటుంది ఏంటనేది మనందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మేబీ శ్రీనివాస్ గారు ఆయన కొత్త రకం స్టోరీలు అయితే ఎప్పటికప్పుడు ఎంచుకుంటున్నారు. కొత్తగా చూపించడానికి కూడా అభిమానులకి ట్రై చేస్తున్నారు అనమాట ఆయన. చూద్దాం ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది మనం మరొక వీడియోలో మాట్లాడుకుందాం. మ్యాక్సిమం ఏంటంటే ఈయన ఈయన నటన కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఆయన ఫైట్స్ కానీ ఆల్మోస్ట్ ఆయన యాక్టింగ్ కూడా అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఈయనకేంటంటే కొంచెం సరైన హిట్ కథలు పడక సరైన స్టోరీలు పడక ఆయన కొంచెం ఫ్లాపులో పట్టడం కానీ, సినిమాలు వచ్చినా కానీ కొంచెం యావరేజ్గా ఆడటం కానీ ఇట్లా సినిమాలు అయితే వచ్చాయన్నమాట ఆయన. మేబీ ఇప్పుడు ఈ సినిమాతో అయినా సరే Bellamkonda Srinivas గారు సరైన హిట్ కొడతారా లేదా అనేది మనం కొంతకాలం వెయిట్ చేస్తే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట అందరికీ. టీజర్ అయితే బాగానే ఉంది, సినిమాలో విఎఫ్ఎక్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇక ఫైనల్గా ఏంటంటే ఇక ఈ సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఇక సినిమా రిలీజ్ డేటు ఫైనల్గా ప్రకటిస్తే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ మనం మనం రేపు ఒక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు ఎప్పటిలాగే మన ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.